సరిగ్గా పదకొండో తారీఖు నైట్ పది గంటలు పన్నెండు గంటల టైం అవుతుండొచ్చు. సో మేమైతే తమిళనాడు రాష్ట్రంలోని మేల్మరువత్తూరులో ఉన్నటువంటి ఓం శక్తి ఆలయానికి అయితే వెళ్ళడం జరిగింది. దాదాపుగా నేను ఇక్కడికి వచ్చాక ఇది ఐదవసారి వెళ్తుండడం. ఇక్కడ ఏంటంటే డిసెంబర్ ఎండులో కానీ లేదంటే జనవరి స్టార్టింగ్లో కానీ ఇక్కడ ఆలయాల సందర్శన చేస్తారు. అమ్మవారి మాల వేసుకొని అమ్మవారిని దర్శించుకొని ఇంకా అలాగే తమిళనాడు రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలకైతే వెళ్ళడం జరుగుతుంది. సో నా ప్రయాణం కూడా ఈసారి సాగుతుంది. గత సంవత్సరం పెట్టిన వీడియోస్ కూడా మీరు చాలామంది చూసారనుకుంటా. సో ఇంకా మేముండే ప్లేస్ నుంచి ఇక ఆ అమ్మవారి టెంపుల్ వచ్చేసి చెన్నైకి కొంచెం దూరంగానే ఉంటుంది. ఇంకా melmaruvathur ఓం శక్తి అమ్మవారి ఆలయం. సో ఇంకా ఆలయానికి అయితే బయలుదేరుతున్నటువంటి వీడియో అండి ఇది. సో ఇంకా అక్కడైతే పచ్చని పంట పొలాలు, వాతావరణం చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉండింది నా ప్రయాణం అయితే. సో మొదటగా ఈరోజు నుంచి అమ్మవారి ఆలయం దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి ఒక ఐదు రోజులైతే మా ప్రయాణం తమిళనాడు రాష్ట్రంలోని దాదాపుగా అన్ని ఆలయాల వైపు అయితే ఉండడం జరుగుతుంది. దాదాపుగా ఒక ఇరవై పద్దెనిమిది ఆలయాలు అయితే చూడాలని ఒక ప్రణాళికతో వెళ్ళడం జరుగుతుంది. సో ఇంకా బస్సులో అయితే అందరు ఇలా ఆడి పాడి చాలా అద్భుతంగా ప్రయాణాన్ని అయితే సాగిస్తూ ఉన్నారు. ఇంకా బస్సు అయితే పార్కింగ్ ప్లేస్లో వేయడం జరిగింది. సో ఇంకా ఆ ప్రాంతంలో అయితే బస్ పార్కింగ్ నుంచి ఆలయానికి నడుచుకుని వెళ్ళే దారి ఇది. సో అక్కడైతే నేను ఈ వీడియో తీయడం అనేది జరిగింది. సో ఎంట్రన్స్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. దాదాపుగా ఒక ఐదారు కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసి ఉంటుంది ఆలయం లోపలికైతే. సో మొత్తం చూస్తున్నారు కదా ఎర్రబట్టలు ఎలా ఉన్నాయో, అందరూ మాల వేసుకున్నారు. మామూలుగా ఇంకా మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే మన విజయవాడలో అయితే భవానీ మాల వేస్తారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా ఈ ఓం శక్తి అమ్మవారి మాల వేయడం జరుగుతుంది. సో తమిళనాడు రాష్ట్రం ఒకటే కాకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి బస్సుల్లో రావడం, అంటే సీజన్ అనుకుంటాను ఈ డిసెంబరు జనవరి వరకు ఇక్కడ అమ్మవారికి మాలలు వేసుకుంటూ ఉంటారు భక్తి శ్రద్ధలతో. సో కాళ్ళకు చెప్పులు కూడా ఉండవు, అంత అద్భుతంగా అమ్మవారిని సేవిస్తూ పూజిస్తూ ఉంటారు భక్తి శ్రద్ధలతో. సో ఇంకా ఆలయం ఎంట్రన్స్లోకి వెళ్తున్నప్పుడు ఎత్తినటువంటి వీడియో ఇది. చూస్తున్నారు కదా అటు సైడ్ ఇటు సైడ్ ఎంతమంది వెళ్తున్నారో. సో అందరూ కూడా రెడ్ బట్టలు అండి, అదే ఎరుపు రంగు దుస్తులు ధరించి మాల ధరించి వెళ్తూ ఉన్నారు. సో ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా వారి ఇంటికి వెళ్ళి మాల తీస్తారు. ఇక్కడ మీకు ఫోటోలు కనిపిస్తున్నారు కదా, ప్రస్తుతం ఆయన్నే ఇప్పుడు ఆలయానికి పీఠాధిపతి అనుకోవచ్చు. సో వారి తండ్రి గారు అయితే కొంతకాలం కిందటనే మరణించడం జరిగింది. సో అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించింది ఆయన్ని. అమ్మవారికి ఈరోజు దివ్యంగా పూజలు జరుగుతున్నాయంటే ఆయన చేసినటువంటి ఒక పుణ్యకార్యమే అని చెప్పొచ్చు. సో ఇంకా ఆలయం లోపలైతే చాలా రష్ ఉంది మేము వెళ్ళినప్పుడు. ఇంకా ఈ డిసెంబర్ నెల నుంచి జనవరి వరకు అయితే చాలా రష్గా ఉంటుంది. సో ఇంకా ఆలయ ఎంట్రన్స్ లోపల నేను వీడియో అయితే కెమెరాస్ అక్కడ అలౌడ్ లేదు. సో ఇంకా ఇది ఆలయం బయట అండి. దర్శనం చేసుకొని వచ్చేసి బయట ఉన్నటువంటి ఫోటో మీకు అయితే చూపిస్తున్నాను. సో మొత్తానికైతే ఇక్కడ అమ్మవారి ఆలయం మేము అక్కడి నుంచి వచ్చాం దర్శనం చేసుకొని. సో దర్శనం చేసుకొని వచ్చేసేసి ఇంకా లోపలికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఇట్లా వచ్చేసాం బయటకైతే. సో బయటకు వచ్చేసేసి తర్వాత మీకు ఆ వీడియో చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళాను. సో రిటర్న్ వెళ్తే ఇక్కడ అడుగుతున్నారు, మరి వచ్చే మొబైల్ అయితే ఇక్కడంతా జోబీలోనే తీసుకుని వెళ్ళారు, కానీ అంటే ఇక్కడ ఫొటోస్ అంతా కూడా అలౌడ్ లేదని చెప్పేసి చాలా క్లియర్గా అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే అండి అమ్మవారిని ఇక్కడ స్థాపించింది. ఆ స్వామీజీ అయితే ప్రస్తుతానికైతే లేరు, ఆయన కాలం చేయడం జరిగింది. సో వారి కుమారుడే మొత్తం బాధ్యతలు చూస్తున్నారు. సో లక్షల్లో ఇక్కడికి జనాలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది ఈ డిసెంబర్ నెల నుంచి జనవరి నెల వరకు. సో అందరు కూడా రెడ్ మాలలు వేసుకొని చాలా మంగళకరంగా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటారు. సో ఆలయం అయితే చాలా పురాతనమైనటువంటి ఆలయం ఏం కాదు. సో అమ్మవారిని ఇక్కడ ఆయన ప్రతిష్ఠించారు. సో అప్పటి నుంచి కూడా పూజలు నిర్విరామంగా జరుగుతూ ఉన్నాయి. సో భక్తి శ్రద్ధలతో పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షల సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. సో భోజన సదుపాయం కూడా లోపలనే ఉందండి. లోపలనే కూడా భోజనం పెడతారు. సో భోజనం వచ్చేసేసి మామూలు టైంలో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఆ టైమింగ్స్ కూడా నేను మీకు వీడియోస్లో పెడతాను. సో ఇంకా నా టూర్ వచ్చేసేసి స్టార్ట్ అయింది ఈ వీడియోతోనే. సో ఫస్ట్లో పెట్టాల్సింది ఈ వీడియో. సో నేనైతే ఫస్ట్లో పెట్టలేదు, టైం దొరక్క. సో మీకు టైం ఉంటే ఈ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. నమస్తే.